AP deputy CM Pawan Kalyan పైన మద్రాస్ హైకోర్టు క్రిమినల్ కేసు నమోదు చేసింది. ఆయన రీసెంట్గా జూన్ 22న ఆయన తమిళనాడు పర్యటించాడు. తమిళనాడులోని మదురైలో మురుగన్ సంబంధించినటువంటి మురుగన్ సభకు ఆయన హాజరవ్వడం జరిగింది. ఆయన సభకు హాజరయ్యే ముందే మద్రాస్ హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ మురుగన్ సభలో ఎలాంటి మతపరమైనటువంటి లేదా కులపరమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, ముఖ్యంగా రాజకీయంగా మాట్లాడకూడదు, రాజకీయంగా నాయకులు మాట్లాడే రెచ్చగొట్టే సంభాషణ ఉండొద్దు, అలాంటి ప్రసంగాలు స్పీచ్లు ఉండొద్దని చెప్పేసి మద్రాస్ హైకోర్టు ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలపై సెక్షన్లు కింద నమోదు కేసు అయింది. సో పవన్ కళ్యాణ్తో పాటు బీజేపీ తమిళనాడు మాజీ చీఫ్ అన్నమలై, సుబ్రహ్మణ్యం ఇంకొంత మంది పైన కూడా కేసు నమోదవడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ మురుగన్ సభకు హాజరై ముఖ్యంగా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేసినాడు, కులాల మధ్య విద్వేషపూరిత ప్రసంగాలు కూడా చేసినాడు అని చెప్పేసి తెలుస్తుంది. సో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలను హైకోర్టు తప్పుపట్టింది. ఆయన పైన క్రిమినల్ కేసు నమోదు చేసింది. బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం ఆయన పైన క్రిమినల్ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. బిఎన్ఎస్ 196(1)(A), అలాగే బిఎన్ఎస్ 299, బిఎన్ఎస్ 302 అండ్ బిఎన్ఎస్ 353(1B)(2) పైన కేసులు నమోదు చేసింది మద్రాస్ హైకోర్టు. ఇక section 196(1A) the code of criminal procedure కింద కేసుని మద్రాస్ హైకోర్టు నమోదు చేసింది. ఆయన పైన వివిధ సెక్షన్ల కింద, బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసును అయితే నమోదు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా తమిళనాడు రాజకీయాలు మనం చూస్తున్నాం. అక్కడ డిఎంకే అన్నా డిఎంకే పార్టీల మధ్యనే తీవ్ర పోరు ఉంటుంది. రీసెంట్గా హీరో విజయ్ కూడా ఒక పార్టీ పెట్టడం జరిగింది. అయితే అక్కడ ఎక్కడ కూడా హిందుత్వ వాదానికి, హిందూకి సంబంధించి ముఖ్యంగా హిందూ సిద్ధాంతాల పరంగా అక్కడ రాజకీయాలకు చోటు ఉండదు. అక్కడ అందరినీ ఈక్వల్గా చూస్తారు. ముఖ్యంగా అక్కడ మతపరమైనటువంటి రాజకీయాలు చేయడానికి ఆస్కారం ఉండదు ముఖ్యంగా తమిళనాడులో. అలాంటి తమిళనాడులో మతపరమైనటువంటి ఘర్షణలు, ముఖ్యంగా మతపరమైనటువంటి సంభాషణలు, ప్రసంగాలు చేసి ముఖ్యంగా ఇతర పార్టీలకు, ముఖ్యంగా మతాల మధ్యలో లేదా కులాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. అక్కడ హాజరైంది మురుగన్ సభకు. మురుగన్కి సంబంధించినటువంటి సంభాషణలు ఉండాలి, మతానికి సంబంధించి, హిందూ మతానికి సంబంధించినటువంటి గొప్పలు చెప్పాలి తప్పితే వేరే వర్గాలు కానీ వేరే పార్టీలు ఈ మతానికి అన్యాయం చేస్తున్నాయి. చరిత్ర చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హిందూ మతానికి అన్యాయం జరిగింది అనే విధంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే మద్రాస్ హైకోర్టు తప్పుపట్టి ఆయన పైన క్రిమినల్ కేసు నమోదు చేయడం జరిగింది. ఆయనతో పాటు బీజేపీ మాజీ చీఫ్ అన్నమలై పైన, ఇతర బీజేపీ ప్రముఖుల పైన కూడా కేసు నమోదైంది. పవన్ కళ్యాణ్ వచ్చే ముందు కూడా సత్యరాజ్ లాంటి సీనియర్ నటులు కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీజేపీలో మత రాజకీయాలకు చోటు లేదు, మత రాజకీయాలకు మేము తావు ఇవ్వము. పవన్ కళ్యాణ్ వస్తే వచ్చి నువ్వు నార్మల్గా హుందతనంగా మాట్లాడే వెళ్ళు. కులాల మధ్యన ముఖ్యంగా నువ్వు బీజేపీకి చాలా దగ్గరగా ఉన్నావు, బీజేపీలో కీలక భూమికి ఉంది, బీజేపీ కూటమిలో బీజేపీనే మేము ఎక్కడ కూడా ఓపెనింగ్ చేయనివ్వలేదు తమిళనాడులో. అలాంటిది నువ్వు బీజేపీ తరఫున వచ్చి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నావు. దయచేసి హిందూ మతాల మధ్యలో విద్వేషపూరిత ప్రసంగాలు చేయకూడదు, చేయొద్దు అని చెప్పేసి ఆల్రెడీ సత్యరాజ్ కానీ కొంతమంది నాయకులు మాట్లాడడం జరిగింది. గతంలో ఉదయనిధి స్టాలిన్ కూడా కౌంటర్ చేయడం పవన్ కళ్యాణ్కి, రీసెంట్గా విజయ్ కూడా కౌంటర్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక లైన్లో నడుస్తారు. ఇక్కడ కులాలకు, ముఖ్యంగా మతాలకు కులాలకు మధ్య ఎలాంటి గ్యాప్ లేదు. రాజకీయాల్లో మతం అనేది తమిళనాడు రాజకీయాల్లో లేదు, అలాంటిది మీరు ఇక్కడ క్రియేట్ చేయొద్దని పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా. కానీ పవన్ కళ్యాణ్ మతపరమైనటువంటి సంభాషణలు చేసిండు, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడని చెప్పేసి క్రిమినల్ కేసు అయితే నమోదు అవ్వడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.